Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకొని మీ కొరకు నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు పరిచర్య చేయాలనే ఆలోచన నీలో ఉన్నట్లయితే ఈ మాటలు విన్నప్పుడు నేను ఏ రీతిగా పరిచర్య చేయాలనే ఆలోచన నీకు వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పరిచర్య మనం ఏ విధముగా చేయాలి, మరి దేవుని చిత్తం మనలో ఉందా లేదా అనేది కూడా గమనించుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి కావలసింది ఆవేశంతో కూడిన పరిచర్య కాదు, తొందరపాటుతో తీసుకునే నిర్ణయాలు కావు. దేవుని పరిచర్య చేయాలంటే సంపూర్ణ సేవకు పరుగులు తీస్తున్న సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా గమనించండి. సంపూర్ణ సేవ చేయడం గొప్ప విషయమే. మరి సేవ చేయాలంటే గొప్ప విషయమేనంట, అది గొప్ప ఉన్నతమైన మాట. మరి యేసు క్రీస్తు వారు మరి కొందరిని బైబిల్లో చూసినట్లయితే పిలవగానే ఏ రీతిగా వెంబడించారో ఒకసారి చూసుకుందాము. యేసు పిలువగానే పేతురు, యోహాను, యాకోబు వారి వలలను, వారికి ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టి యేసును వెంబడించారు. నిజమే కదా? మరి దేవుడు వారి చేపలు పట్టుకుంటుండగా వారిని చూసి నన్ను వెంబడించుడి అనగానే మరి పేతురు గారు కానీ యోహాను, యాకోబు గారు మరి వలల్ని, వారికి ఉన్న సమస్తాన్ని మరి విడిచిపెట్టి యేసును వెంబడించారు. మరి వారిని పిలుస్తున్నది యేసుక్రీస్తే అని వారికి ఖచ్చితంగా తెలుసు. కావున వెంటనే లోబడి క్రీస్తుతో కలిసి సేవ చేయడానికి ముందుకు వచ్చారు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 18వ వచనంలో చూసుకున్నట్లయితే వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఒకవేళ మీలో సంపూర్ణ సేవకు వెళ్ళాలా వద్దా అనే కన్ఫ్యూషన్లో ఉన్నట్లయితే ఉద్యోగం మానివేయొద్దు. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తూ నేను సంపూర్ణ సేవ చేయాలి అనుకోని తొందరపాటులో మరి నీవు ఉద్యోగానికి మానివేయకుండా, రిజైన్ చేయకుండా మరి ఎంత కష్టపడి నువ్వు చదివావో ఒకసారి గమనించుకో. మరి పరిచర్య చేయాలంటే పరిశుద్ధమైన మనసు ఉండాలి. సజీవ యాగముగా దేవునికి సమర్పించుకునే రీతిగా నువ్వు ఉన్నప్పుడే సంపూర్ణ సేవ చేయాలి తప్ప తొందరపాటుతో, ఆవేశంతో, తొందరపాటు నిర్ణయాలతో పరిచర్య చేయాలని ఉద్యోగాన్ని మానవేసేవారు ఎందరో ఉన్నారు. అట్టి ఆలోచన కలిగి ఉండొద్దని నేను మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఉద్యోగం చేస్తూ కూడా నీవు పరిచర్య చేయవచ్చు. ఒకసారి గమనించు, ఉద్యోగం చేసిన తర్వాత సాయంత్రం సమయంలో దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడేలా నీవు ఉండాలి. ఉద్యోగ సమయంలో ఉద్యోగం చేస్తూ సాయంత్రకాల సమయంలో మరి నీవు పరిచర్య చేసే అవకాశం కూడా నీకుంటుంది కనుక సాయంత్రకాల సమయంలో కూడా పరిచర్య చేసే రీతిగా ఉండాలి. ప్రతి ఆదివారం సంపూర్ణంగా నీవు దేవునికి సమర్పించుకొని మరి దేవుని మందిరాల్లో గడిపే బిడ్డగా ఉండాలి. రోజంతా దేవునికి ఇవ్వు. ఆ ఆదివారం అంతా నువ్వు దేవునికి ఇచ్చినట్లయితే నీకు ఎంతో గొప్పగా దేవుడు నిన్ను ఏ రీతిగా నడిపించాలో దారి చూపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి చేయగలవో ఆలోచించు. ఆ విధంగా మరి నువ్వు ఉద్యోగం చేస్తూ మరి ఇది రిజైన్ చేయాలి, ఉద్యోగాన్ని వద్దు మానివేస్తాననే నిర్ణయాలు నీలో రావద్దు. మరి ముందుగా నువ్వు తొందరపడి నువ్వు అలా చేసినట్లయితే మరి 2-3 నెలలు కాగానే నీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటవి. మరి శోధనలు వస్తూ ఉంటవి. సాతానుడు కూడా నీ పరిచర్య ముందుకు సాగొద్దని అనేక రీతులుగా బిడ్డల ద్వారా కానీ, రోగముల ద్వారా కానీ, అప్పు బాధల ద్వారా కానీ, ఇతరుల మతోన్మాదుల ద్వారా కానీ, క్రైస్తవులు హింసించే వారి ద్వారా కూడా నీకెన్నో శ్రమలు రావచ్చు. అవి చూసి నువ్వు వెనుతిరిగిపోయి భయపడే రీతిగా ఉంటావు. కానీ అలా ఉండొద్దని దేవుడు చెప్తున్నాడు. సజీవ యాగంగా నీవు సమర్పించుకొని మరి పరిచర్య చేయాలి. అలాంటి దైవజనులు ఎందరో ఉన్నారు. దేవుని కొరకు ప్రాణాలు వదిలిపెట్టిన వారు కూడా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అడవుల్లో కొండజాతి ప్రజల మధ్య నరబలి ఇచ్చే వారి మధ్య కూడా ఎందరో పరిచర్య చేసిన దైవజనులు ఉన్నారు. వారి చేతుల్లో మరణం పొందిన దైవజనులు కూడా ఉన్నారు. మరి అట్టి వారిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. పరిచర్య అంటే ఆషామాషిగా చేసే పరిచర్య అయితే కాదు. నువ్వెంత గొప్ప నిర్ణయం తీసుకున్నా కూడా దానిలో దేవుని చిత్తానుసారంగా లేనప్పుడు, దేవుని పిలుపు లేనప్పుడు నువ్వు చేసిన సేవ వ్యర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పరిచర్య చేయాలంటే సజీవ యాగముగా సమర్పించుకునే హృదయం నీలో ఉండాలి. చావైనా బ్రతుకైనా మరి దేవునితోనే అన్నట్టుగా ఆత్మలు రక్షించే రీతిగా నువ్వు మరి స్థిరమైన హృదయం కలిగి, స్థిరమైన మనసు కలిగి దేవుని మాట కొరకు ఎదురు చూసే బిడ్డగా ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, పరిచర్య అంటే ఎందరో ఉద్యోగాన్ని రద్దు చేసుకొని నేను పరిచర్య చేయాలి, వారు చేస్తున్నారు, వీరు చేస్తున్నారు. మరి కొందరైతే అనకూడదు కానీ మనము దశమ భాగముల కొరకు మరి అనేకులు ఇస్తారని కూడా ఒక ఉద్దేశం కలిగిన వారు చాలా తక్కువ మంది ఉన్నారు. అలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఏమి ఉన్నా లేకున్నా ఆ రోజుకి మరి తిండి లేకపోయినప్పటికీ పక్షులను దేవుడు ఏ రీతిగా పోషించాడో మరి పక్షుల కంటే శ్రేష్టమైన మనుషులను మరి పోషించగలడు గనుక మరి నీవు సంపూర్ణ సేవ చేయాలనుకున్నప్పుడు, సజీవ యాగంగా నువ్వు సమర్పించుకున్నప్పుడు దేవుడు గొప్పగా నిన్ను ముందుకు నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు సహోదరి అయినప్పటికీ సహోదరుడివి అయినప్పటికీ నీ ఇంటిలో ఉండి పరిచర్య చేయాలనుకున్నప్పుడు నీవు ఏ రీతిగా నేను అనేకుల కొరకు భారభరితమైన ప్రార్థన చేసేది కూడా పరిచర్యే. మరి నువ్వు ఎందరో మనకు చెప్తూ ఉంటారు, అమ్మా నా కొరకు ప్రార్థన చేయండి, నాకు ఇలాంటి రోగం ఉంది, నా ఇంటిలో అప్పు బాధలు ఉన్నవి, నా బిడ్డలకు రక్షణ లేదు, నా కుటుంబంలో అంతా వేదన కన్నీరు, మరి ఈ సమస్యలతో నేను బాధపడుతున్నాను అమ్మా, నా పేరు ఇది, నా కొరకు ప్రార్థన చేయండి అని కొందరు చెప్తూ ఉంటారు మనకి. మరి వారి కొరకు నువ్వు కన్నీటితో దేవుణ్ణి అడిగి ప్రార్థన చేయటం కూడా గొప్ప పరిచర్య. నీ ఇంటిలో ఉండి కూడా మోకరించి ఉపవాసం ఉండి నువ్వు వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు మరి అది కూడా పరిచర్యగా దేవుడు భావిస్తాడు. ఆత్మల రక్షణ కొరకు నీ ఇంటి నుంచే నీవు పరిచర్య చేయగలవు. ప్రియ సహోదరి సహోదరుడా, సమయాన్ని వ్యర్థం చేసే ఆ కాలం కాదు ఇది. దేవుని రాకడ సమీపంలో ఉంటుంది. నీవైనా నేనైనా పరిచర్య చేసి ఒక ఆత్మనైనా దేవునిలో నడిపించి నిత్య రాజ్యానికి వారసులుగా చేసినప్పుడు దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సొంత నిర్ణయాలతో నువ్వు పరిచర్య చేయొద్దు. దేవుని చిత్తమై ఉండాలి. సంపూర్ణ సేవలో మరి ఇదే సజీవ యాగంగా సమర్పించుకొని పరిచర్య చేసే బిడ్డగా ఉండాలి. ఎందరో దైవజనులు ఎందరో ఎందరో ఎన్నో శ్రమల నుండి బయటికి వచ్చారు. ఇప్పటికి కూడా అనేకుల చేతుల్లో నలిగిపోతున్నారు దైవజనులు. అయినప్పటికీ దేవుణ్ణి వదిలిపెట్టకుండా, పరిచర్యను వదిలిపెట్టకుండా సంపూర్ణ సేవకు వెళ్ళి వెళ్ళి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ కూడా మరి దేవుని చిత్తంలో ఆనందించేవారుగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పరిచర్య చేయాలంటే మంచి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు, ఆవేశంతో కలిగిన నిర్ణయాలు తీసుకోవద్దు. పరిచర్య అంటే నీవు ఏ రకంగా చేయాలో ముందుగా నువ్వు దేవుణ్ణి అడగాలి. ప్రభువా, నేను పరిచర్య చేయాలనుంది. ప్రభువా, నేను ఏ రీతిగా చేయగలను, ఎలా చేయగలను ప్రభువా, నాకు మీరు చెప్పండి అయ్యా, సహాయము చేయండి అన్నప్పుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, దర్శనముల ద్వారా మాట్లాడతాడు, మరి కలల ద్వారా మాట్లాడతాడు, మరి దైవజనుల ద్వారా కూడా ఆత్మీయ తండ్రి గారితో కూడా మీరు చెప్పుకున్నప్పుడు వారు కొంత సలహా ఇస్తారు. మీ పరిస్థితి ఎలా ఉంది, మీరు చేయగలరా లేరా, మీకు ఎలాంటి స్వభావం ఉంది అని ఆత్మీయ తండ్రి గారు గమనించి నీకు దేనిలో ఉత్సాహం ఉంది, ఏ పరిచర్యలో ఉన్నదా, మరి వాయిద్యములు వాయించే రీతిగా ఉన్నదా, అనేకులకు పాటలు పాడి పాటల ద్వారా హృదయాలు కదిలించే రీతిగా ఉన్నావా, అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థించే రీతిగా ఉన్నావా, మరి దేవుడు నీ ద్వారా ఏ రకంగా పరిచర్య చేయాలో దైవజనులకి కొంత అవగాహన ఉంటుంది. దేవుణ్ణి కూడా అడిగి నీ పరిచర్యని ఈ దినము నుంచి మొదలుపెట్టు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ కొంచెం కూడా సమయాన్ని వ్యర్థం చేయొద్దు. దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుంది. ఒక ఆత్మనైనా నీవు రక్షించే రీతిగా నేను కూడా రక్షించి దేవుని మార్గంలో నడిపించే రీతిగా ఉందాము. క్రైస్తవ బిడ్డల్ని విశ్వాసంలో బలపరుచుకుంటా వెళ్దాము. వారికి ఉన్న శ్రమలను బట్టి వారిని కృంగదీయకుండా దేవుని మార్గంలో నడిపించి వారికి భరోసా ఇచ్చి ధైర్యంగా వారిని ప్రార్థనలో ముందుకు నడిపించి వారిని అనుదినము పలకరిస్తూ మాట్లాడుతూ ధైర్యపరిచే బిడ్డగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, పరిచర్యలో ఎన్ని ఎన్ని మరి గొప్ప అవకాశాలు ఉన్నాయో, ఏ అవకాశం ఏ రీతిగా నువ్వు పరిచర్య చేయాలో నిర్ణయించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దీవించి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.